నమస్కారం, విశ్వం టీవీకి స్వాగతం. నేను మీ ఉమా. గాంధీ హాస్పిటల్లో రోగులు చాలా రద్దీగా ఉంటున్నారు, అంబులెన్స్ క్యూ కడుతున్నాయి అని రీసెంట్గా మనం అందరము విన్నాం. సో దాన్ని తెలుసుకోవడానికి మనం గాంధీ హాస్పిటల్కి వచ్చాం. నైట్ సెవెన్ నుంచి మిడ్ నైట్ త్రీ వరకు కూడా అంబులెన్స్ క్యూస్ కడుతున్నాయి. వెదర్ చేంజెస్ వల్ల వచ్చిన ఎన్నో హెల్త్ ఇష్యూస్ని గాంధీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ వెంటిలేటర్స్ కూడా చాలా ఉన్నాయి. చాలా మంది వెంటిలేటర్స్ కోసమే ఇక్కడికి వస్తున్నారు. నలభై టు యాభై శాతం మంది వెంటిలేటర్స్ కోసం ఇక్కడికి వస్తున్నారు. మనం విన్న ఈ వార్తలో అసలు ఎంత మాత్రం నిజం ఉందో, దీనికి gandhihospital ఎలాగా రిప్లై ఇవ్వబోతున్నారు ఈ వార్త గురించి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
సార్, మీ పేరు?
I'm Doctor Sunil Kumar. I'm head of the department, medicine department, gandhihospital.
So may I know about Gandhi Hospital speciality, like gandhihospital establishment కానీ, వచ్చే పేషెంట్స్ యొక్క అరౌండ్ నెంబర్ కానీ, ఎలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్స్ కానీ?
సో మెడిసిన్ డిపార్ట్మెంట్ మా ఓపీకి around three hundred to three fifty to four hundred O P ఉంటుంది round the clock, I mean twenty four అవర్స్లో అంత ఓపీ ఉంటుంది. దానిలో కొంతమంది అరౌండ్ సెవెంటీ అడ్మిషన్స్ అవుతున్నాయి డైలీ. వీటిలో ఇప్పుడు రెస్పిరేటరీ కేసెస్ కొద్దిగా ఎక్కువగా వస్తున్నాయి. అంటే వాళ్ళకి సిఓపిడి, ఆస్తమా, ఇంకా respiratory problems like interstitial lung disease అని ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ టైంలో కొద్దిగా ఎక్కువ సివియర్, వాళ్ళ ప్రాబ్లమ్ సివియర్గా అవుతాయి ఈ because of cold weather తోటి. అలాంటి కేసెస్ కొద్దిగా ఎక్కువ వస్తున్నాయి. వాళ్ళల్లో కొంతమందికి వెంటిలేటర్ ఎక్కువ అవసరం అవుతుంది. ఇలాంటి కేసులు వస్తున్నాయి. హార్ట్ ఫెయిల్యూర్ కేసులు, స్ట్రోక్ పేషెంట్స్ ఇలాంటివి.
మరి పేషెంట్స్ చాలా మందిగా వస్తున్నారు కదా, వాళ్ళందరికీ సరిపోయే స్టాఫ్ ఉన్నారా ఇక్కడ?
అందరికీ మేము పేషెంట్స్ ఎక్కువైనా కూడా ఎవరిని రిటర్న్ చేయట్లేదు. మేము ఉన్న వాళ్ళకు అడ్మిట్ చేసి, అవసరమైన వాళ్ళకి అడ్మిట్ చే మాత్రం మేము రిజెక్ట్ చేయకుండా ఉన్న బెడ్స్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ వాళ్ళని అడ్మిట్ చేసి ట్రీట్ చేస్తున్నాం.
ఓకే, లైక్ ఎక్విప్మెంట్స్ కూడా అన్నీ సరిపోయేలాగే ఉన్నాయా?
బాగానే ఉన్నాయండి, పర్వాలేదు. ఏమన్నా చిన్న చిన్న లేకనే ఉన్నా కూడా మా హైయర్ అథారిటీస్కి ఇన్ఫామ్ చేస్తున్నాము.
వెంటిలేటర్స్ వెంటనే స్పందిస్తారా?
అవుతున్నాయి,
సో వెంటనే ఇప్పుడు అర్జెంట్ విషయంలో వచ్చిన పేషెంట్స్ కూడా వెంటనే ట్రీట్మెంట్ అనేది జరుగుతుందా?
జరుగుతుంది జరుగుతుంది తప్పకుండా జరుగుతుంది. వాళ్ళని మరి సివియర్గా చాలా క్రిటికల్ పేషెంట్స్ని ఐసీయూస్లో అడ్మిట్ చేసి వాళ్ళకి అవసరమైతే వెంటిలేటర్ వెంటిలేటర్ పెట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తుంటాం.
రీసెంట్గా ఈ వెదర్ ఇష్యూస్ వల్ల చాలా మంది ఆ, గాంధీ హాస్పిటల్కి వచ్చారు కదా, చాలా రద్దీగా అయిపోయింది gandhihosptal. దాని గురించి ఏమని చెప్తారా?
డెఫినెట్గా కొద్దిగా ఈ గత పది రోజులుగా ఐపీ సెన్సస్ ఎక్కువ అవుతుంది, ఓపీ అండ్ ఐపీ సెన్సస్ ఎక్కువ అవుతుంది. వాళ్ళకి బెడ్స్ కూడా మాకు చాలా తక్కువ అవుతున్నాయి. బట్ మేము ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసి వాళ్ళని ఎవరిని తిరిగి పంపించకుండా వాళ్ళని అడ్జస్ట్ చేసి వేరే వేరే ఇంకా ఎక్కడైనా లైక్ రెస్పిరేటరీ I ఆర్ఐసీయూ అనేది కూడా స్టార్ట్ చేశారు హయ్యర్ అథారిటీస్ హాస్పిటల్లో. వాళ్ళని ఆ బెడ్స్ కూడా అడ్జస్ట్ చేసి మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాం వాళ్ళకి అడ్మిట్ చేసి.
ఆర్ఐయు ఎప్పుడు స్టార్ట్ చేశారు?
అది కూడా ఇవాళ నుంచే స్టార్ట్ అవుతుంది, రెడీ అయింది. టెన్ ఐసీయూ బెడ్స్ రెడీగా ఉన్నాయి.
ఓకే, కొత్తగా అన్ని బెడ్స్ మళ్ళీ వస్తున్నాయి.
కొత్తగా ఉన్నవి కాకుండా కొత్తగా మళ్ళీ.
మరి ఇప్- మొన్న రీసెంట్గా జరిగిన ఇష్యూలో చాలా మటుకు అంబులెన్స్లో ట్రీట్మెంట్స్ ఇలా బయటికి న్యూస్ వచ్చింది కదా, సో వాటి గురించి?
అది ఏమీ ప్రాబ్లం లేదండి. అంటే వాళ్ళకి తెలియకపో తెలియకపోయి ఉండొచ్చు. వస్తే డెఫినెట్గా ఈఎండికి క్యాజువాలిటీకి వచ్చింటే డెఫినెట్గా వాళ్ళకి ట్రీట్మెంట్ అందిండే అందిండేది. అలాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఎలాంటి పేషెంట్స్ వచ్చినా కూడా ట్రీట్మెంట్ ఏదో రకంగా అడ్జస్ట్ చేసి ఉన్న వాటిని అడ్జస్ట్ చేసి మేము ట్రీట్మెంట్ ఇస్తాం డెఫినెట్గా రౌండ్ the clock.
అంబులెన్స్లో ట్రీట్మెంట్ జరిగింది అని విన్నాం, అది నిజమేనా?
అది నా మాకు మా దృష్టికి రాలేదు, అది తెలియదు, నాకు ఐడియా లేదండి దాని గురించి.
ఓకే, రీసెంట్గా ఒక two days yesterday maybe news పేపర్లో న్యూస్ వచ్చింది. సో గాంధీ హాస్పిటల్లో సదుపాయం తక్కువ అవ్వడంతో అంబులెన్స్లోనే ట్రీట్మెంట్ చేస్తున్నారు అనేది ఒకటి వచ్చింది. సో దాని గురించి అడుగుతున్నా.
మా దృష్టికి అయితే రాలేదు అది. అలాగైనా వాళ్ళని తీసుకొచ్చింటే డెఫినెట్గా ఈఎండీలోనే క్యాజువాలిటీలోనే వాళ్ళని ట్రీట్మెంట్ చేసేవాళ్ళము. అట్లా అలాంటి పరిస్థితి అయితే ఏమీ లేదు.
బట్ ఈ న్యూస్
మేబీ మేబీ వాళ్ళకి అవేర్నెస్ లేక అక్కడ ఉండిండొచ్చు, ప్రాపర్ వచ్చిన వాళ్ళు ఎవరికైనా అవేర్నెస్ లేక వచ్చిండొచ్చు. బట్ పేషెంట్స్ వస్తే ఇక్కడ పంపించడం అని కానీ అడ్మిట్ చేసుకోకుండా ఉండడం అనే ప్రసక్తే లేదు, క్వశ్చనే లేదు.
వైద్యులే తెలిపారన్నారు, వాణి గారు ఈ- కూడా ఉన్నారు, ఆ పిక్చర్ వేసి మరీ చెప్పారు, వాణి మ్యామ్ పిక్చర్తో.
లేదు లేదు, మేడంకు మేడం దృష్టికి రాకపోయి ఉండొచ్చు అది. డెఫినెట్గా అట్లాంటి వాళ్ళకు వాళ్ళని క్యాజువాలిటీ తీసుకొస్తే డెఫినెట్గా ట్రీట్మెంట్ ఇస్తాం, అలాంటి ప్రసక్తే లేదు.
అయితే మరి ఇది న్యూస్ ఫేక్ అంటున్నారా?
ఫేక్ అని నాకు ఐడియా లేదు. ఓకే, వాళ్ళు వాళ్ళకి ఐడియా ఉండకపోవచ్చు అంటున్నాను. మేబీ అవేర్నెస్ లేకపోయి ఉండొచ్చు ఆ పేషెంట్స్కి అనేది. అంటే మిడిల్ మ్యాన్ డైరెక్ట్గా వాళ్ళు పేషెంట్స్ని డైరెక్ట్గా తీసుకొని క్యాజువాలిటీకి తీసుకొని ఎమర్జెన్సీ డాక్టర్స్ని అక్కడ అడిగింటే డెఫినెట్గా తెలిసి ఉండేది ప్రాపర్గా. ఇన్ కేస్ ఎవరైనా సరిగా రెస్పాన్స్ లేకుంటే నెక్స్ట్ లెవెల్కి డాక్టర్స్ని అడిగితే డెఫినెట్గా తెలిసి ఉండేది. అంతేగాని మిడిల్ పర్సన్స్ ఎవరైనా చెప్పడం వల్ల అట్లా ఏమైనా జరిగిందేమో తెలియదు.
మరి అది లైక్ థర్డ్ పర్సన్ నుంచి వచ్చిన ఫేక్ న్యూస్ లాగా.
వేరే వేరే ఎవరైనా అంటే ఫేక్ అని కాదు, వేరే ఎవరైనా వాళ్ళు ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ వెళ్ళి ఉండకపోవచ్చు అని అంటున్నాను. వాళ్ళు ఎవరికి ఎవరు చెప్పారో వాళ్ళకి ఇక్కడ బెడ్స్ లేవని కానీ వెంటిలేటర్స్ లేవని కానీ.
బట్ తెలిసిన దాని ప్రకారం అయితే ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్లో వెంటిలేటర్స్కి ఇలాగా సామాన్య వ్యక్తులు పెట్టుకోలేక సో గాంధీ హాస్పిటల్కి వస్తున్నారు. సో ఎక్విప్మెంట్స్ కూడా తక్కువ ఉన్నాయని అంటున్నారు.
తక్కువ అంటే ఇక్కడికి వచ్చే రష్ చాలా ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ప్రైవేట్ నుంచి బయట నుంచి చాలా టర్మినల్ అంటే వాళ్ళకి ఆల్రెడీ వెంటిలేటర్ పెట్టి అలాంటి పేషెంట్స్ వస్తారు. వాళ్ళని డైరెక్ట్గా అలాంటి పేషెంట్స్ ఒక twenty percent fifteen to twenty percent అలాంటి పేషెంట్స్ ఉంటారు. సో వాళ్ళ దానివల్ల కూడా మనకి లోడ్ ఎక్కువ అవుతుంటుంది.
But for better next time మళ్ళీ ఇలాగే ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చి మళ్ళీ రద్దీ పెరిగినప్పుడు?
అలాగే మనకు ప్రజెంట్ వెంటిలేటర్స్ అడ్జస్ట్ ఉన్న హాస్పిటల్లో రిమైనింగ్ ప్లేసెస్లో ఉన్న వెంటిలేటర్స్ని మొ మొబిలైజ్ చేసి అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడానికి చూస్తున్నాం.
ఓకే, సో అందరికీ ట్రీట్మెంట్ అనేది చేరుతుంది గాంధీ హాస్పిటల్.
జరుగుతుంది జరుగుతుంది.
వైద్యులు చెప్పిన దాని ప్రకారం ఇక్కడ అంబులెన్స్ లో ట్రీట్మెంట్ చేయడం, అంబులెన్స్ లో పెట్టి వెంటిలేటర్స్ పెట్టడం, ఇవన్నీ ఎవరో పూర్తిగా తెలియని ఒక థర్డ్ పర్సన్ తప్పుడు సమాచారాన్ని ఇచ్చారు. ఇది మా దృష్టికి ఇంకా రాలేదు. ఇక్కడ అలాంటివి ఏమీ జరగట్లేదు. గాంధీ హాస్పిటల్కి వచ్చిన ప్రతి ఒక్క వైద్యుడికి మేము చేకూరినంత ట్రీట్మెంట్ వైద్యాన్ని ఇక్కడ మేము ప్రతి ఒక్కరికి సాయంని మేము చేస్తున్నాం. ఇది ఎవరో ఒక థర్డ్ పర్సన్ పూర్తిగా సమాచారం తెలియని వాళ్ళు దీన్ని ఈ సమాచారాన్ని ముందుకు పంపారు. ఇక్కడ అలాంటివి ఏం జరగలేదు. ఇక్కడ మాకు ఎటువంటి ఎక్విప్మెంట్స్ లేకపోయినా మేము మా పై అధికారులకు చెప్తున్నాం. వాళ్ళ దగ్గర నుంచి వెంటనే మాకు స్పందన వస్తుంది, ప్రతిదీ జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు బెడ్స్ సరిపోక రద్దీ అవుతున్నారు కాబట్టి మేము మళ్ళీ ఆర్ఐయు అనేది కొత్తగా ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాం. ఇది ఇంకా బెడ్స్ ఇంక్రీజ్మెంట్ అనేది జరుగుతుంది. ఎక్కువ ఇప్పుడు ఇంకా ఎక్కువ రోగులు వచ్చినా కూడా మేము చేర్చి వైద్యం ఇచ్చే అంత ఛాన్స్ మాకు ఉంది. సో దానికోసం దీన్ని ఈ ఆర్ఐయుని ఈ రోజే ప్రారంభించబోతున్నామని వైద్యులు చెబుతున్నారు.